Hello friends, welcome back to my YouTube channel Lavanya's home food and vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. మరి మన తెలంగాణలకు ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు బోనాలు షురు అవుతాయి కదా. ఈ బోనాలకి స్పెషల్గా ఏటను కోస్తారు కదా, మేకను కోస్తారు కదా. అదే ఈ కూర ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నాను. చాలామంది ఈ బోనాలకి స్పెషల్ చేసుకుంటారు కదా. నేను చేసే ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేయండి, తప్పకుండా కర్రీ చాలా బాగుంటుంది. సింపుల్గా ఏం మసాలాలు వాడకుండా కర్రీ అయితే చాలా బాగా చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒకవేళ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం ద్వారా నేనైతే ఎంతో మోటివేషన్గా ఫీల్ అవుతాను. ముందుగా నేను ఇక్కడ మటన్ కర్రీ చేయడానికైతే అల్లం వెల్లుల్లి దంచుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి అప్పుడే ఇలా ఫ్రెష్గా దంచుకొని వేస్తే మటన్ కూర అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిని ఇలా పొట్టు తీసేసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇలా వెల్లుల్లి దంచేది ఉంటుంది కదా, అందులో వేసేసి ఇలా దంచుకోవాలి. ఈ పేస్ట్ చేసుకోవడానికి మిక్సీలో వేస్తే తొందరగానే అయిపోతుంది, కానీ టేస్ట్ ఉండదని చెప్పి నేనైతే ఇలా వెల్లుల్లి దంచే దాంట్లో కాస్త టైం తీసుకొని దంచేసుకున్నాను. మెత్తగా దంచుకున్నాక ఇది పక్కన పెట్టేసుకొని మటన్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఇందులోకి చిల్లీ పౌడర్, ఇక్కడ చిల్లీ పౌడర్ నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మేము స్పైసీనెస్ ఎక్కువగానే తింటాం, మా హస్బెండ్కి స్పైసీగా ఉండడమే ఇష్టం. మీ స్పైసీనెస్ బట్టి మీరైతే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నాను నేను. కుక్కర్లో అయినా చేయొచ్చు, గంజిలో అయినా చేసుకోవచ్చు. కానీ కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ two and half spoons add చేశాను. మటన్లోకి ఆయిల్ ఉంటేనే కదా కూర చాలా బాగుంటుంది, అందుకనే two and half spoons oil add చేశాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి త్రీ చిల్లీస్ కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. చిల్లీ పౌడర్ వేసాను కాబట్టి చిల్లీస్ అంత బాగా వేయలేదు. ఆనియన్స్ అయితే మనం ఎన్ని వేసుకుంటే అంత బాగా గ్రేవీ వస్తుందండి మటన్ కర్రీ. ఆనియన్స్ బాగుండాలి, చాలా బాగుంటుంది టేస్ట్, గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. అందుకని నేను ఇక్కడ మూడు తీసుకున్నాను, త్రీ పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. మసాలా పెద్దగా ఏం చేయలేదు కాబట్టి జస్ట్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అందులో బిర్యానీ ఆకు, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క యాడ్ చేశాను అంతే. ఇవి వేగే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఆనియన్స్ పచ్చిగా ఉండగానే అస్సలు వేసుకోవద్దు మటన్ని, వేసుకుంటే టేస్ట్ అసలు బాగుండదు. ఆనియన్స్ పచ్చిగా ఉన్నాయనుకోండి కర్రీ కలిపేటప్పుడే అనిపిస్తుంది మనకి, అవి మంచిగా కనిపించదు, కర్రీ కూడా టేస్ట్ కూడా చాలా బాగుండదు.
అందుకనే ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాతనే వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకెక్కువ గ్రేవీ కావాలనుకుంటే టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా వేస్తే కూడా గ్రేవీ చాలా బాగా వస్తుందండి. అందుకనే ఇక్కడ ఒక నేను ఒక టమాటా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. మనం వేసుకున్న ఈ ఆనియన్స్ టమాటో మంచిగా మగ్గే వరకు అయితే కొంచెం టైమే పడుతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. ఎందుకంటే చాలా వేసుకున్నాం కదా, ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాం కదా, ఇవి మంచిగా ఉడకడానికి అయితే టైం పడుతుంది. వెయిట్ చేసుకుంటూ మెల్లగా చేసుకోవాలి. ఈ టమాటో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ని యాడ్ చేశాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అప్పుడే వాటర్ పోసేసుకోకూడదండి. ఈ మటన్లో ఉన్న వాటర్ కానీ ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోవాలి. వాటర్ కూడా డైరెక్ట్ చల్లటి వాటరే పోసుకోకూడదు. ఇలా ఒక ప్లేట్ లాంటిది పెట్టేసుకొని వాటర్ అందులో పోసేసుకోవాలి. కింద మాడకుండా ఉంటుంది. ప్లస్ ఈ వాటర్ కొంచెం హీట్ అవుతాయి. హీట్ అయిన తర్వాత అందులో పోసేసుకోవాలి. అప్పుడు మటన్ కొంచెం ఉడకడానికి వీలే హెల్ప్ అవుతుంది. అండ్ మటన్ కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది. చల్లటి వాటర్ పోస్తే టేస్ట్ వేరేలాగా ఉంటుంది. అందుకని చెప్పి వేడి నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని కొంచెం మీట్ మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం మన కసూరి మేతి ఉంటే వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది వేస్తే, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంతేనండి, చూసారు కదా, సింపుల్గానే ఉంది కదా కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నచ్చితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా నేను ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికైతే ముందుకొస్తాను. So please do like, share, subscribe to my channel. Bye friends.